congress హయాంలో పార్లమెంట్ మీద దాడి జరిగింది. ఇది అది కూడా వాజ్పేయి ఈ యొక్క bjp పాలనలోనే జరిగింది. కానీ విచారణ congress ప్రభుత్వం మారింది. మారినాక congress వచ్చినాక congress నిష్పక్షపాతంగా విచారణ చేసి అఫ్జల్ గురి అనే ఆయనకు ఉరితీసింది. అట్లనే ముంబై దాడులు జరిగింది. ముంబై దాడులు జరిగితే అది అప్పుడే అందరినీ చంపేశారు. ఒక్కడు మిగిలిండు కసాబ్ అనేటోడు, వానికి కూడా ఉరి శిక్ష వేసింది. ఆ యొక్క దిల్సుఖ్నగర్ దాడులు, బాంబు దాడులు పెట్టిన వానికి భక్తులు అంటూ నేపాల్ వారిపోతుంటే వానికి శిక్ష వేసింది. కానీ అదే bjp హయాంలో వాళ్ళు కాందహార్ లో ఒక ఫ్లై ఫ్లైట్ హైజాక్ చేసారు మనది. ఎందుకంటే ముగ్గురు తీవ్రవాదులను అరెస్ట్ చేసి లోపల పెడితే congress ప్రభుత్వం వాళ్ళని ఇడిపిమని ఈ వాజ్పేయి గారి టైంలో వాళ్ళు ఫ్లైట్ ని హైజాక్ చేసారు ఇక్కడ కాందహార్ లో, ఆఫ్ఘనిస్తాన్ లో. చేస్తే ఏం చేసిండు ఈ వాజ్పేయి గారు, ముగ్గురిని తీసుకొని అప్పచెప్పొచ్చాడు. ఆ ముగ్గురు పోయి మళ్ళా కొత్త వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఈ పిఓకేలా మళ్ళా దిల్సుఖ్నగర్ దాడులు ఇవన్నీ చేయించారు. అంటే ఇక్కడ ఇక్కడ చూడండి, congress వాడు congress అంటాడు, congress ఏమో ఇట్లా చేస్తుంది, దేశానికి కావాల్సిన నిర్మిస్తుంది. ఆ నిర్మించే వాటిలో హిందువులే పనిచేసే వాళ్ళు ఉన్నారు, హిందువులే వాటి లబ్ధి చేకూరుతున్నారు. నవోదయ విద్యాలయాలు, ఐఐటీలు, ఇంకా ఇంకోటి యొక్క ఏది ఈ యొక్క సెక్యూరిటీ సంబంధించి ఎన్ఐఏ ఎవరు పెట్టారు? congress పెట్టింది. రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ ఎవరు పెట్టారు? congress పెట్టింది. మొట్టమొదటి ఫస్ట్ న్యూక్లియర్ వెపన్ తయారు చేసి చేసింది ఎవరు? congress చేసింది. బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ పెట్టింది ఎవరు? congress పెట్టింది. అంటే దేశాన్ని రక్షించే అన్ని వ్యవస్థలను ఎవరు ఎవరు ఏర్పాటు చేసారు? జలంతర్గాములను అన్నింటినీ congress ఏర్పాటు చేసింది. అయినా వాడు congress అంటాడు. కానీ అప్పుడు congress ప్రభుత్వాన్ని కూల్చడానికి, హిందూ ముస్లిం సెంటిమెంట్ రేపడానికి ఇప్పుడు కూడా చేస్తుంది ఎవరు? ఈ bjp rss లే, అవునా కదా? కాబట్టి ఇందులో నేనేమంటున్నా, నిష్పక్షపాతంగా విచారణ జరిపి దోషుల శిక్షలే మేము నమ్ముతాం, మేము నమ్ముతాం ఈ యొక్క నీది దీన్ని సెంటిమెంట్ గా వాడుకుంటా నీ ఫెయిల్యూర్స్ నుంచి ప్రజల దృష్టి మరల్చి యొక్క దీన్ని ఓటు బ్యాంకు మలుచుకుంటా అంటే కలవదు అట్లా. ఇప్పుడు ఈ వక్ఫ్ చట్ట వక్ఫ్ తెచ్చినావు కదా, దీనికి నిరసన నిరసన వస్తుందని చెప్పి యొక్క ఏది నువ్వు ప్రజల దృష్టి మరల్చడానికి నువ్వే చేస్తున్నావా తెలియదు. ఓకే, అందుకే అంటున్నా విచారణ జరిగి దోషులకు శిక్షలు పడనంత వరకు నువ్వు చేస్తలేవంటే నువ్వే చేయిస్తున్నట్లు లెక్క. దేశంలోకి రెండు వందల కేజీల ఆర్డిఎక్స్ ఎందుకు వచ్చింది? ఒక ముందు రోజు ఆర్మీ పోస్ట్ అక్కడ ఎందుకు లేకుండా పోయింది? ఆ చెక్ పోస్టు ఇప్పటి వరకు ఎవరు సమాధానం చెప్పరు. మొన్నటికి మొన్న పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు నిండు పార్లమెంట్ లో పొగ బాంబు పెట్టారు. అది కూడా పార్లమెంట్ శాసనాలు చేసే ఎంపీలకే భద్రత లేకపోతే సామాన్యులకి ఎట్లుంటది? మరి ఆ పార్లమెంట్ లోకి ఆ పొగ బాంబు పెట్టింది ఎవరు? ఇప్పటి వరకు విచారణ జరిగిందా? అది బిపిన్ రావత్ గారు అది తోటి అక్కడ అక్కడ ఎన్నికల ముందే జరుగుతుంది అది. మరి ఇప్పటి వరకు ఆ బ్లాక్ బాక్స్ ఏముంది, ఎందుకు కారణం ఏంది, వచ్చిందా బయటకి? congress హయాంలో అట్లా లేకుండే ప్రతి విచారణ నిష్పక్షపాతం జరిగింది, దోషులకు శిక్షలు పడ్డాయి. అంటే అర్థమైంది, అలా విచారణ చేస్తే ఏమైతుంది, వీళ్ళే దోషులు అని తేలుతుంది, శిక్షలు వీళ్ళకే పడతాయి. కాబట్టి వీళ్ళు చెయ్యరు. కేవలం ఆ పూటకి ఎన్నికల ముందు ఆ సెంటిమెంట్ వాడుకొని గెలిచే ప్రయత్నం చేస్తారు. జమ్మూ కాశ్మీర్ pahalgam లో జరిగిన ఉగ్రదాడిని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఆ J D Vance America vice president వస్తున్నాడు కాబట్టి ఇప్పుడు చేస్తే అది ఎక్కువ అటెన్షన్ వస్తుంది కాబట్టి there is a possibility. అది ఒక్కటే కాకుండా నాకు ఈ bjp rss మీద, ఈ modi మీద కూడా డౌట్ ఉంది. ఓకే, ఇది జమ్మూ కాశ్మీర్ లో ఉగ్రదాడి ఖండించిన అసదుద్దీన్ ఓవైసీ, జమ్మూ కాశ్మీర్ లో అమిత్ షా అత్యున్నత సమీక్ష చర్యలు వాళ్ళు నువ్వు నిష్పక్షపాతంగా విచారణ చేసినప్పుడు లెక్క. ఏది యొక్క మరి ఇప్పుడు congress వాడు congress అంటివి, వాడు congress కాబట్టి వాడు యొక్క విచారణ వాని మీద బురద చల్లుతీవి. మరి నువ్వు హిందువుల కోసమే అవతరించిన అవతార పురుషుడు అన్నప్పుడు, నీ దగ్గర ఇన్ని రకాల వ్యవస్థలు ఉన్నప్పుడు, ఇన్ని ఇన్ని యొక్క నిఘా సంస్థలు ఉన్నప్పుడు మళ్ళీ అయినా ఎందుకు జరుగుతున్నాయి? విచారణ ఎందుకు జరుగుతలేదు? దోషులకు ఎందుకు శిక్షలు పడతలేవు? కుండా ఎన్ని జరిగినాయి ఇప్పటివరకు? పుల్వామా దాడి, ఆ మాలేగావ్, కోరేగావ్, భీమేగావ్, ఆ ముంబై దాడులు, పార్లమెంట్ మీద దాడి, కార్గిల్ యుద్ధము, కాశ్మీరు పండిట్ల మీద దాడులు, మణిపూర్ మణిపూర్ల గొడవలు, గ్రాహం స్టెయిన్స్ హత్య, పండ్ల పండ్ల వ్యాపారం మీద దాడులు, హిజాబ్ గొడవలు, యొక్క యొక్క మసీదుల ముందుకు పోతారు జై శ్రీరామ్ అంటారు, ముస్లిం మహిళలను పట్టుకొని యొక్క హోలీ పూస్తారు. ఇప్పటివరకు మణిపూర్ మీద ఒక్కసారి ఎవరైనా మాట్లాడిరా హోంశాఖ మంత్రిగా? వీళ్ళు రాగానే bjp పాలనలో ఎందుకు జరుగుతాయి? ఎందుకు దోషులకు శిక్షలు పడాయి? ఆలోచించండి దయచేసి. గుళ్ళు కూల్చడాలు ఇట్లా ఒకటా రెండా, మళ్ళీ ఒక్క దానికి విచారణ జరగదు. సో ఆ క్రమంలో ఏది వీళ్ళు గొప్ప చెప్తారు కదా, వీళ్ళ కాలంలో అటాక్ జరగలేదు, అన్ని congress హయాంలో జరిగినాయి. congress హయాంలో చేసింది వీళ్ళే, కానీ అక్కడ దోషులకు శిక్షలు పడ్డాయి, మళ్ళీ కాకుండా చర్యలు తీసుకు. కానీ ఇప్పుడు చూడు, ఇప్పుడు ఇప్పుడు తమిళనాడులో ఎన్ని ఎక్కువ దాడులు జరుగుతున్నాయా, bjp పాలిత రాష్ట్రాల్లో ఎక్కువ దాడులు జరుగుతున్నాయా? మీరే చెప్పండి, కామన్ సెన్స్ వాడండి.